సాహసమైన ఎంత సాహసమైనది తెలంగాణ, ఎర్ర జెండా ఎరుపు ఈ నేలపైన, ఎవరి రక్తం ఇచ్చట ఏరులై పారెను, ఎవరి త్యాగం పోరు నావులై మొలిచెను, ఎవరి రక్తం ఇచ్చట ఏరులై పారెను, ఎవరి త్యాగం పోరు నావులై మొలిచెను. ఆ అమర వీరుల మదిలోన నడుచుకో, వారు చూపిన బాట వదలక నడుచుకో, వారు చూపిన బాట వదలక నడుచుకో. ఎంత సాహసమైన అరరరరరరరరే, ఎంత సాహసమైన తెలంగాణ, ఎర్ర జెండా ఎరుపు ఈ నేలపైన, ఎర్ర జెండా ఎరుపు ఈ నేలపైన. అటువంటి నేల మీద ఒక అందెశ్రీ అన్న తన సాహిత్యంతో ధిక్కార స్వరంతో మన ముందుకొచ్చింది. అందుకే అందెశ్రీ అన్న గురించి ఇంతమందిని మనం ఇక్కడ గుమిగూడి ఏం మాట్లాడతారో, ఏం పాడతారో, ఏం చెప్పదలుచుకున్నారో అనేటువంటి విషయాల కోసం మీరు ఇంతమంది వచ్చి ఇక్కడ ఉండడం, ఇప్పటిదాకా కాసింబాయి చాలా విషయాలు అందెశ్రీ అన్న గురించి చాలా విషయాలు చెప్పడం, అంతకుముందు ఏపూరి సోమన్నతో పాటు తమ్ముడు, అట్లనే కామ్రేడ్ నాగన్నతో పాటు అనేక మంది తమ్ముళ్ళు అనేక పాటలు కూడా ఇక్కడ పాడడం. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఇక్కడ నాగన్న మాటలు మాట్లాడుతున్నప్పుడే కొన్ని మాటలు అక్కడక్కడ ఆగిపోతున్నటువంటి సందర్భంలో పాటకి ఎంత ప్రభావం ఉంటుందో ఈ వేదిక మీద రాగానే తన గొంతుతోటి కంచు కంఠంతోటి ఆ పాట పాడడం నిజంగా చాలా సంతోషం అనిపించింది. అయితే అందెశ్రీ అన్న సంస్మరణ సభ ఇంతకుముందు కాసింబాయి చెప్పినట్లుగానే ఇవాళ జరుగుతున్నటువంటి ఈ పరిణామాలన్నిటిపైన మాట్లాడుకోవడానికి ఒక వేదిక కావడం, ఇవాళ సమాజంలో ఒక మనిషిని ఇంకొక మనిషి గౌరవించలేనటువంటి సమాజం అయిపోయింది. పతనమవుతున్నటువంటి విలువలు, అమానవీయమైనటువంటి సంఘటనలు, ఎంతో మందిని కాల్చి చంపుతున్నటువంటి తీరు ఒకటా రెండా వందలాది మందిని చంపుతున్నటువంటి పరిస్థితులు ఇవాళ ఉన్నాయి. అందుకని మాయమైపోతున్నాడమ్మా అని అందెశ్రీ అన్న తన పాటలో చాలా స్పష్టంగా చెప్పిండు. అదే ఉమ్మడి రాష్ట్రంలోనే ఆ పాట డిగ్రీ పుస్తకంలో అచ్చయినటువంటి పరిస్థితులు ఇవాళ ఉన్నాయి.
మాయమైపోలేదమ్మా మన అందెశ్రీ అన్నా, ఓ గుండె గుండెలో కొలువైనా లోక కవియే దానమ్మా. నూటికో కోటికో ఎవ్వరో ఒక్కరు, నూటికో కోటికో ఎవ్వరో ఒక్కరు, మనిషై కవి అయి మనలో ఉంటారు, మాయమైపోలేదమ్మా అందెశ్రీ అన్నా. ఇట్లా అందెశ్రీ అన్న మన మధ్యనే ఉన్నాడు, ఒక భావజాలంలో ఉన్నాడు. పతనమైపోతున్నటువంటి విలువలున్నాయి, విలువల్ని కాపాడుకోవాలి, మనిషిని మనిషి గౌరవించుకోవాలి అనేటువంటి విషయంలో ఉన్నాడు. అందుకే ఇవాళ మనమంతా కూడా అందెశ్రీ అన్న గురించి అనేక విషయాలు చర్చించుకుంటున్నాం, అనేక పాటలు పాడుకుంటున్నాం. మాకు అందెశ్రీ అన్నకు ఉన్న సంబంధం మిగతా వాళ్ళకి ఏముందో ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ మాది మాయముంత సంబంధం. మాయముంత అంటే ఒకటే అమ్మగారు ఊరైనటువంటి సంబంధం. మాది మా అమ్మమ్మలూరు లద్దునూరు, ఆ పక్కనే రేబర్తి గ్రామం అన్నది. లద్దునూరు రేబర్తి సరిహద్దులు కూడా ఒకటే. అందుకే ఎప్పుడూ అంటుండేవారు కలిసినప్పుడల్లా, మనది మాయముంత సంబంధం అక్క అని. అట్లా అనేక సార్లు మాతో కలిసి మాట్లాడినప్పుడు పనితో పాటు పుట్టలేదు పాట ధ్వనిలో పుట్టింది అని మాట్లాడుతుండేవారు. తను ప్రపంచమంతా తిరిగి నదీ నాగ నదుల నాగరికతను కూడా మన ముందుంచినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. తెలంగాణలో తెలంగాణ అస్తిత్వం కోసం, తెలంగాణకు జరుగుతున్నటువంటి అన్యాయం కోసం మనము మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఉవ్వెత్తున సాగుతున్నప్పుడు ఎంతోమంది ఆవేశకావేశకాలకు లోనై, బాధకు లోనై కాల్చుకుని చనిపోతున్నప్పుడు ఒక పాట మిత్ర ద్వారా ఒక పాట మన ముందుకు వచ్చింది. ఎందుకు కాలిపోతావు నువ్వెందుకు రాలిపోతావు,
ఎందుకు కాలిపోతావు, ఎందుకు రాలిపోతావు?
కాలకురా రాలకురా, కాలకురా రాలకురా, పోరాడి సాధిద్దామురా, పోరాడి గెలుద్దామురా, పోరాడి గెలుద్దామురా.
ఈ పాటను అరుణోదయ నుండి ప్రదర్శిస్తున్నప్పుడు పాట పాటగానే కాకుండా ప్రదర్శన స్థాయిలో నేను ప్రదర్శించిన తీరు అద్భుతం అని చెప్పేసి మా దాకా వచ్చి మాతో కూర్చొని చాలా విషయాలు మాట్లాడి, అందుకే నిప్పుల వాగులో మిత్ర సాహిత్యాన్ని ఒక ఐదారు పాటలు తీసుకున్నప్పుడు అందులో ఎందుకు కాలిపోతాం అనేటువంటి పాటకు నీ పేరు కూడా పెడతాను అని మాట్లాడితే, రచన చేసింది నేను కాదు గనక, పాడింది మాత్రమే నేను గనక ఎందుకన్నా నాకు అని అంటే, లేదు లేదు పతాక స్థాయిలోకి తీసుకుపోయినటువంటి దానివి, అందుకని నీ పేరు కూడా పెడతానని చెప్పేసి వినకుండా మండోడు గనక మా ఇద్దరి పేర్లు కూడా పెట్టేశారు. అంటే ఇవాళ తెలంగాణలో ఒక్కరా ఇద్దరా వాస్తవానికి పాట ఎంత ప్రభావితం చేస్తుందో అనేటువంటి విషయాన్ని ఇప్పటిదాకా మనం చూసినాం. పాట కోసమే పాటను కేవలం ఒక గంటనో రెండు గంటలో మాట్లాడేటువంటి ఉపన్యాసం కంటే కూడా ఒక ఐదు నిమిషాల పాటనో పది నిమిషాల పాటనో వినడానికి, వీక్షించడానికి గంటల తరబడి కూర్చున్నటువంటి సభలు కూడా అనేకం ఉన్నాయి. ఈ తెలంగాణకు ఉన్నటువంటి ప్రత్యేకత కూడా ఇక్కడ అనేక పోరాటాలు జరిగినటువంటి తీరు, అట్లా ఆ పోరాటాల మూలంగా అనేక చోట్ల విజయాలు చూసినటువంటి తీరు, ఆ విజయాలపైన అణిచివేతలు కొనసాగించినటువంటి తీరు, అణిచివేతలు సైతం ధిక్కరిస్తూ ముందుకు సాగినటువంటి పోరాటాలు, అట్లాంటి పోరాటాల ప్రభావం అందెశ్రీ అన్న పైన కూడా ఉన్నది. అందుకనే అందెశ్రీ అన్నను మనం ఇక్కడ మా స్మరించుకుంటున్నాం, తన గురించి మాట్లాడుకుంటున్నాం, తను ఏం రాసిండు, ఏం పా ఏం పాడిండు అనేటువంటి దానికోసం ఇక్కడ మనం చర్చించుకుంటున్నాం. తన సాహిత్యం అంతా కూడా తెలంగాణలో జరుగుతున్నటువంటి అన్యాయం పట్ల, తెలంగాణ ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయం పట్ల చాలా స్పష్టంగా చెప్పిండు ఆయన. కాకతీయ యూనివర్సిటీలో విద్యార్థి గర్జన జరుగుతున్నప్పుడు జై బోలో తెలంగాణ గళగర్జనలా జడివానా, జై బోలో తెలంగాణ గళగర్జనలా జడివానా అనేటువంటి ఈ పాటకు మొట్టమొదటిసారి కాకతీయ యూనివర్సిటీలో అందెశ్రీ అన్న పాడుతున్నప్పుడు ఒక్కొక్కరికి గూస్ బంప్స్ వచ్చినాయి. మేమంతా కూడా ఆ పాట కోరస్ ఇవ్వడం కూడా జరిగింది అక్కడ. అట్లా అందెశ్రీ అన్న మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు అనేటువంటి పాటతో మన ముందుకొచ్చినా ఇవాళ అందెశ్రీ అన్న మాయమైపోలేదు, మన మధ్యనే ఉన్నాడు.
ఇవాళ తెలంగాణ రాష్ట్ర గీతం ఉన్నంత వరకు, తెలంగాణ రాష్ట్రం ఉన్నంత వరకు తప్పకుండా అందెశ్రీ అన్న ఉంటాడు అని తెలియచేస్తూ, అందెశ్రీ అన్న పైన మేము పాడినటువంటి పాటను మరొక్కసారి మీ ముందుకు బహుశా వినే ఉంటారు. తన మరణించిన రోజున తెల్లవారి అక్కడ అంత్యక్రియల రోజున అరుణోదయ టీంతో పాటు అందరం కూడా కలిసి అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఈ పాట పాడటం జరిగింది. అందెశ్రీ అల్లిన అక్షరాల పూలమాల తెలంగాణ తల్లి మెడలో వేసి పాడేము జయ జయానేలా. అందెశ్రీ అల్లిన అక్షరాల పూలమాల తెలంగాణ తల్లి మెడలో వేసి పాడేము జయ జయానేలా. తెలంగాణ తల్లి మెడలో వేసి పాడేము జయ జయానేలా. అందెశ్రీకి జోహారులంటూ తెలంగాణ తల్లికి జయ జయలంటూ, అందెశ్రీ అల్లిన అక్షరాల పూలమాల తెలంగాణ తల్లి మెడలో వేసి గలగల గజ్జల మండిపోతున్నది జయ జయ అక్షర జయ గీతి అయినాది మాయమైపోలేని అభిషేక చిరునామా. అందెశ్రీ అల్లిన అక్షరాల పూలమాల తెలంగాణ తల్లి మెడలో వేసి పాడేమో. సంక్షోభ సమరాల వేళ సరిగమలు శాంతినిచ్చేలా, సంక్షోభ సమరాల వేళ సిరులున్న తెలంగాణ నేల సాహిత్య జగతి నేలేలా, సిరులున్న తెలంగాణ నేల. నిప్పులా వాగొకటి నీ హృదయ జ్వాల, నిప్పులా వాగొకటి నీ హృదయ జ్వాల, బొమ్మలే అమ్మగా పలికిన వేళ, బొమ్మలే అమ్మగా పలికిన వేళ, జయ గీతాల వీడ్కోలు నీకు జోహారులంటూ పాడేము కవి కొరకు అందెశ్రీ అల్లిన అక్షరాల పూలమాల తెలంగాణ తల్లి. తెలంగాణ తల్లి మెడలో వేసి పాడేము జయ జయ ఇట్లా ఆయన పాటను మాలగా చేసి మనము తెలంగాణ తల్లి మెడలో వేసినట్టుగా ఇలా మనమంతా కూడా ప్రచారం చేస్తూ ఉన్నాము. అందుకే నీకు సేతులెత్తి మొక్కినాదనో తెలంగాణ లోకం, సేతులెత్తి మొక్కినాదనో తెలంగాణ, నీకు సేతులెత్తి మొక్కినాదనో తెలంగాణ లోకం, సేతులెత్తి మొక్కినాదనో నువ్వు విశ్వకవి అంటున్నానో తెలుగు సమాజం విశ్వకవి, నువ్వు నదుల వెంట నడిచిపోతివా అందెశ్రీ అన్నా, నువ్వు అక్షరాల ధారవైతివా అందెశ్రీ అన్నా, నువ్వు తెలంగాణ గీతమైతివా అందెశ్రీ అన్నా. ఇట్లా మనం అనేక పాటలు అందెశ్రీ అన్న మీద పాడుకున్నా ఏది ఏమైనా ఇవాళ తెలంగాణలో జరుగుతున్నటువంటి, తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి పరిణామాల్ని మనం ఒక్కసారి మననం చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ఇంతకుముందు మాట్లాడినటువంటి వాళ్ళల్లో ఆ విషయాలు కూడా ప్రస్తావించ ప్రస్తావించడం కూడా జరిగింది. కాకి భాస్కర్ మాట్లాడిన దాంట్లోనూ, కాసింబాయి మాట్లాడిన దాంట్లోనూ, తమ్ముడు ఏపూరి సోమన్న కూడా మాట్లాడినప్పుడు కొన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. అది చెప్పకుండా ఉండలేము ఈ వేదిక మీద. ఆదివాసీల హక్కులు కాలరాయబడుతున్న చోట, ఆదివాసీలను అణిచివేస్తున్న చోట, అడవిని విధ్వంసం చేస్తున్నటువంటి చోట, అడవికి కాపలాగా ఉన్నటువంటి వాళ్ళు వందలాది మందిని పుట్టన పెట్టుకున్నటువంటి సందర్భంలో ఇవాళ మనుషులంగా, అందుకే బహుశా అందెశ్రీ అన్న మాయమైపోతున్నాడమ్మా అనేటువంటి మాట పాటను మన ముందుకు తీసుకొచ్చిండేమో. ఒక మనిషి గురించి మనం పట్టించుకుంటలేము. సాటి మనుషుల్ని ఊచకోతకొస్తుంటే, చంపి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు వికటాట్టహాసం చేస్తుంటే, ఈ దేశ సంపదను కార్పొరేట్ శక్తులు కట్టబెట్టడానికి ప్రయత్నం చేస్తుంటే, కుట్రలు చేస్తుంటే, ఎవరైనా ప్రశ్నిస్తే చంపేస్తామని చెప్పేసి వాళ్ళంతా ముందుకొస్తుంటే మనము మనకేమీ పట్టలేదు, మన గురించి కాదు కదా, మనకేం బాధ, మన ఇళ్ళలో మనం నిమ్మలంగా ఉన్నాం కదా అని చెప్పేసి అని అనుకుంటున్నాం. కానీ చాలా తప్పు చేస్తున్నాం. మౌనం అనేటువంటిది చాలా ప్రమాదకరం. మౌనంగా ఉండకూడదు ఎప్పుడు కూడా. తెలంగాణ నేల ప్రశ్నించే తత్వాన్ని నేర్పింది, తెలంగాణ నేల అడిగేటువంటి తత్వాన్ని నేర్పింది, నిరసనతో ముందుకు సాగేటువంటి తత్వాన్ని నేర్పింది. అటువంటి నేల మీద ఇంత ఘోరమైనటువంటి పరిస్థితులు కొనసాగుతుంటే మనం మాట్లాడకుండా ఉండలేకుండా ఉండాలి. ఖచ్చితంగా ప్రశ్నించాలి, ఖచ్చితంగా మాట్లాడాలి, గొంతెత్తాలి. ఈ విషయాల పట్ల ఇట్లా ఎందుకు చేస్తున్నారు మీరు అని చెప్పేసి ప్రశ్నించాలని చెప్పేసి మిత్రులందరికీ కూడా సవినయంగా నేను కోరుకుంటూ, ఇవాళ ఒకరు చనిపోయినంత మాత్రాన, ఎక్కడో ఒక చోట వీరులు నేలరాలినంత మాత్రాన ఇంకొక చోట మంచి సమాజం రావాలి అని చెప్పేసి ఎవరో ఒకరు పుట్టుకొస్తారు, ఎవరో ఒకరు ముందుకొస్తారు, ఎవరో ఒకరు పోరాడడానికి సిద్ధమవుతారు. ఆ సిద్ధమయ్యే దాంట్లో మనమంతా వాళ్ళ అడుగుల్లో మనం అడుగులేద్దామని తెలియజేస్తూ, ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు పుడతారులే మళ్ళీ మళ్ళీ, ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు పుడతారులే మళ్ళీ మళ్ళీ, పుడతారులే మళ్ళీ మళ్ళీ. జగతి వేదనే ఆ జగతి వేదనే తపబాధగా లిఖిస్తారు అక్షరాల తారకలల్లే, మగిస్తారు జనం పాట పల్లములై చరిత్ర నిర్మాతలే, చరిత్ర నిర్మాతలే ప్రజలంటూ మళ్ళీ ఎవరో ఒకరు ఎప్పుడో పుడతారులే మళ్ళీ మళ్ళీ, ఎవరో ఒకరు ఎప్పుడో ఒకరు పుడతారులే మళ్ళీ పుడతారులే మళ్ళీ మళ్ళీ.
ఇట్లా తప్పకుండా పుట్టుకొస్తారని. అందుకనే మీ అందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే, మనమంతా కూడా న్యాయమైనటువంటి ప్రజా పోరాటాలు జరుగుతున్నటువంటి సందర్భంలో అందరి మనసుల్లోనూ ఉంది, కానీ అది బయటికి రావడం లేదు. ఎక్కడో నలుగురు గుమిగూడిన చోట మాట్లాడుకుంటున్నాం, ఎక్కడో ఇద్దరు గుమిగూడిన చోట మాట్లాడుకుంటున్నాం, కానీ అది బయటికి రావాలి. అది బయటికి రావాలంటే మీలో ఒక సంఘర్షణ జరగాలి. ఆ సంఘర్షణతోటి ఖచ్చితంగా ఒక మంచి సమాజానికి దారులు వేయాలి. ఇవాళ ఉన్నట్టు రేపటి తరానికి ఒక మంచి సమాజం అందించాలన్నా, ఒక మంచి దేశాన్ని అందించాలన్నా ప్రజా పోరాటాలు బతికుండాలి. అటువంటి పోరాటాలకు మీ మీ మద్దతంతా కూడా అవసరం. అటువంటి దానికోసం ఎంతోమంది అమరత్వం పొందిండ్రు. యాడ పుట్టినారో యాడ పెరిగినారో ఏడికొచ్చి మీరు పోరు లొరిగినారో అన్నలో మా అక్కలో వీరులో మా శూరులో. యాడ పుట్టినారో యాడ పెరిగినారో ఏడికొచ్చి మీరు పోరు లొరిగినారో అన్నలో మా వీరులో వీరులో ఏ అవ్వ బుక్కెడు బువ్వ పెట్టినాడో, ఏ అయ్య పంచన చాకిచ్చు పంపెనో, ఏ అయ్య పంచన ఏ అక్క బుక్కెడు గట్టి పోసిందో, ఏ తప్పుడు గొప్ప చేయబట్టి చూపెను అన్నలో మహావీరులో కూనలో పసిబిడ్డలో. యాడ పుట్టినారో యాడ పెరిగినారో ఈడికొచ్చి యాడ కలిసిన తావును నలుదిక్కుల యాడ శ్రీకాకుళం వారు చూసిన తావును నక్సల్బరి కోరు నడిపిన తావును అయ్యలో అక్కలో వీరులో మా వీరులో యాడ పుట్టినారో.
సేను సెలకలు దాటి వాగు వంకలు దాటి కొండ కోనలు దాటి కొడమ సింహాలయ్యి కొండ కోనలు దాటి కొండ కోనలు దాటి చాలు రాజ్య హింసకయ్యి రాజు దేని పోయి కొత్త చరిత్రకయ్యి పోరు చేసేటోడా. ఎక్కడ ఎవరు అమరత్వం పొందినా ఖచ్చితంగా మీ దారులుంటాయి, మీ త్యాగం ఉంటుంది, మీ స్ఫూర్తి ఉంటుంది. అట్లా అనేక ప్రజా పోరాటాలు అనేక చోట్ల వెల్లువెత్తుతాయి. అందులో.